రాజు అనే వ్యక్తి ఏకొండూరు కోలా నరసింహరావు వాళ్ళ పెద్ద కుమార్తెని ప్రేమ వివాహం చేసుకున్నాడు. ఆ లవ్ మ్యారేజ్కి గోపి అనే వాళ్ళ దగ్గర బంధువు సహకరించి ఆ లవ్ మ్యారేజ్ సక్సెస్ అయ్యేటట్టుగా అగెనిస్ట్ పేరెంట్స్, పాప పేరెంట్స్ ఒక 1.5 ఇయర్ క్రితం ఇది జరిగింది. దానిపై ఆ పాప తండ్రి నరసింహరావు హైదరాబాద్లో సోడా కొట్టు రన్ చేస్తూ సోడాలు అక్కడ అమ్ముకుంటూ అక్కడ ఏర్పడిన పరిచయాలతో తన బాధని చెప్పుకొని, మా అమ్మాయిని ఫలానా వాడు సహకరించాడు, మా బంధువే, ఒక ప్రేమ వివాహం చేశాడు మాకు వ్యతిరేకంగా, మా అనుమతి లేకుండా అని చెప్పి వాడిని ఎలాగైనా చంపాలని అని వాళ్ళకి సుపారీ 1,00,000 రూపాయలకి సుపారీ మాట్లాడుకొని మొన్న సంక్రాంతి సంబరాలు జరిగాయి మన ఆంధ్రాలో. అప్పుడు అక్కడ ఈ సంక్రాంతిలో వాళ్ళు అక్కడ ఉంటారు, ఊళ్ళో ఉంటారు. అలాగే అక్కడ ఆ టైంలోని కోడి పందాలు కానీ జరుగుతాయి కదా, ఆ టైంలో మనం ప్లాన్ చేద్దామనేసి నరసింహరావు, సైదులు, గోపి, రాజు, విజయ్ కుమార్ ఈ నలుగురు 2 బళ్ళు వేసుకొని 2-3 సార్లు రక్కీ చేయడం జరిగింది. రక్కీ చేసి అంటే వాళ్ళు ఫిక్స్ చేసుకున్న టార్గెట్ మిస్ అయింది. మళ్ళీ నిన్న రాత్రి ఉదయం నుండి ఇక్కడ తిరుగుతూ నిన్న వాళ్ళ అనుమానితంగా తిరగడము, వాళ్ళపై ఈ నిఘా మేము పెట్టిన ఈ స్పెషల్ పార్టీలు అవని ఇవన్నీ జరుగుతున్న ఇవన్నీ నిఘా విభాగం ద్వారా సీఐకి రాబడిన సమాచారం మేరకు వాళ్ళని అదుపులో తీసుకొని విచారిస్తే ఈ విధమైన కన్ఫెక్షన్ చెప్పారు. వారి దగ్గర నుండి ఈ కత్తి, ఇవి కోడి పందాల్లో ఇవి వాడతారు. ఇది వీటిని ఇలా పెట్టి ఎలా చేస్తారు, ఏంటి, ఏం ప్లాన్ అంటే ఆ పర్సన్స్ని వీరిని చుట్టేస్తే మేము చేయడానికి మేము తీసుకొచ్చి ఎక్కడ తయారు చేయాలంటే హైదరాబాద్లో తయారు చేయించుకున్నారు. అంటే ఈజీగా ఇది హ్యాండిల్ చేయడానికి.
ఈ విధంగా రెండు వాళ్ళ దగ్గర.
ఇయ్యో భాష ఉండు.
Yeah.